Welcome to KR5 news. ముందుగా హెడ్లైన్స్. బాల్కొండ నియోజకవర్గం మెండోరా మండలం శ్రీరాంసాగర్ ప్రాజెక్టు కాలనీలో గల ఎంప్లాయీస్ కు కేటాయించిన ఇండ్లను వారికే శాశ్వత ప్రతిపాదికన ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. సంబంధిత అధికారులు మరియు ప్రభుత్వం సమన్వయంతో చేసినటువంటి ప్రభుత్వం డిపార్ట్మెంట్ ద్వారా మాకు తగిన న్యాయం చేకూర్చాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ వారు కోరుతున్నారు.
రిటర్న్ ఎంప్లాయీస్ వారు మాట్లాడుతూ, మేము ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడే పనిచేశామని, మా పిల్లలు కూడా ఇక్కడే పుట్టి పెరిగారని, అలాంటి మాకిచ్చిన క్వార్టర్స్ను మాకు చెందాలని వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను సురేంద్రమోహన్, రిటైర్డ్ ఎంప్లాయీ, పోచంపాడు. మనం పోచంపాడు డ్యామ్ సైట్ క్వార్టర్లో రిటైర్డ్ ఉద్యోగులకు ఇచ్చుటకు అప్పటి పర్మనెంట్గా వివిధ ఉద్యోగ సంఘాల విజ్ఞప్తికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మన్నించి గవర్నమెంట్ INCD letter memo ద్వారా 23/655 తేదీ 5/2/12/2005 లెటర్ ద్వారా సిఎస్ఆర్ఎస్పి ద్వారా మొదలైన కరస్పాండెన్స్ను ఆజ్ఞానుసారం అన్నీ మనం డీటెయిల్ రిపోర్ట్లన్నీ పంపించడం జరిగింది. ఆ డీటెయిల్ రిపోర్ట్లు 18/4/2008, 2/8/2009 లెటర్ల ద్వారా డీటెయిల్ రిపోర్ట్ను డిపార్ట్మెంట్ ద్వారా పంపబడినది. ఇట్టి సమాచారము ప్రభుత్వంకు సమర్పించిన తర్వాత చివరికి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ విజ్ఞప్తి మేరకు district collector Nizamabad letter number 2011 1476 dated 26/8/2011 ద్వారా ఎస్సీ జీవీసీ 1 గారికి అడగడమైనది. మరియు అప్పటి ఎస్సీ జీవీసీ 1 ఎస్ఆర్ఎస్పి గారు లెటర్ నంబర్ TST 5 291 డేటు 4/2/2012
ఇప్పుడు మీ సార్, ఇప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంది?
లో కలెక్టర్ నిజామాబాద్ గారికి పంపనైనది. డీటెయిల్ రిపోర్ట్ ద్వారా పంపనైనది. అందులో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చినటువంటి డీటెయిల్ రిపోర్ట్ ద్వారా స్ట్రక్చర్ వాల్యూను కన్ఫర్మ్ చేస్తూ పంపించడం జరిగింది.
హ్మ్.
దాని వెంబడ ల్యాండ్ వాల్యూ కూడా పంపడం జరిగింది. కావున దయచేసి ఈ కరస్పాండెన్సు అప్పటి నుండి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తాం చేస్తాం అనుకుంటూ అది అక్కడే ఉండిపోయింది. చివరికి మరి ఇట్టి పరిస్థితుల్లో మేము 40-50 సంవత్సరాల నుంచి మూడు తరాల మనుషులం, అంటే మేము, మా పిల్లలు, మా మా పిల్లల పిల్లలు అందరు ఇక్కడనే చదువుకొని అందరు ఇక్కడనే ఉంటున్నాం. దీన్ని గ్రామంగా కూడా మార్చిండ్రు. ఇది ల్యాండ్ మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ది. కావున మాకు అప్పటి గవర్నమెంట్ ద్వారా అడిగిన దానికి మేము అన్ని మా ఖర్చులు పెట్టుకొని ఇదివరకు మట్టుకు మేము దాన్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాం. R&B report ప్రకారం కూడా 2094 మట్టుకే 1994 మట్టుకే దీని లైఫ్ స్పాన్ అయిపోయింది.
2014.
కావున మా ఖర్చులతో మేము అన్నీ చేసుకుంటుంటున్నాం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మాకు ఈ క్వార్టర్లను పర్మనెంట్ బేసిస్లో అలాట్ చేస్తే మేము కృతజ్ఞత సమర్పించుకుంటున్నాం. దయచేసి మీరు దీన్ని స్పెషల్ కేసుగా తీసుకొని ఏ విధంగానైతే నాగార్జున సాగర్లో 2003లో 2005లో అలాట్మెంట్ చేసిండ్రో అదే దాని లెటర్ ప్రకారం మేము 161 జీవో ప్రకారం మేము పంపించి రిప్రజెంటేషన్ చేసింటిమి. అప్పటి ప్రభుత్వం ఇవ్వడానికి ఒప్పుకున్నది. కాబట్టి ఇప్పుడు మీరు మా ముఖ్యమంత్రి గారికి మా విన్నపం ఏంటంటే మా మొరను ఆలకించి, అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాబట్టి ఇప్పుడు మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మీరు చేస్తారని ఆశిస్తూ నేను మేము మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తర్వాత రిప్రజెంటేషన్ సమర్పిస్తున్నాం. దయచేసి దీన్ని మన్నించి మాకు సత్వరంగా ఆర్డర్స్ పంపగలరని విజ్ఞప్తి.
స్టార్ట్.
నా పేరు గంగారెడ్డి, పింఛన్దారుల సంఘం శ్రీరాంసాగర్ ప్రాజెక్టు నుండి మాట్లాడుతున్నాను.
వాయిస్ గట్టిగా.
క్వార్టర్స్ గురించి చెప్పాలంటే 2005 నుండి జరిగిన కరెస్పాండెన్స్ అధికారుల సమన్వయంతో మరి ప్రభుత్వంతో అనేక మార్లు ఉత్తర ప్రత్యుత్తరాలు చేయడం జరిగింది. మరి వారు గవర్నమెంట్ కానీ అధికారులు కానీ మా పింఛన్దారులకు సహకరించి అన్ని విధాల తోడ్పాటు అందించి కరెస్పాండెన్స్ చేయడం జరిగింది. 2014 వరకు జరిగిన కరెస్పాండెన్స్లో మరి అధికారులు మాతో సమన్వయంతో అన్ని విధాలా సహకరించి మంచి కరెస్పాండెన్స్తో మా గవర్నమెంట్కు నివేదన ఇవ్వడం జరిగింది. మరి 2014లో గవర్నమెంట్ చేంజ్ కావడం వలన మరి అక్కడే ఆగిపోయి కలెక్టర్ నిజామాబాద్ ఆఫీస్లోనే ఆగిపోయి ఉంది. మరి గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోక మళ్ళీ ఇప్పుడు 2024లో ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ మా క్వార్టర్స్ విషయంలో చొరవ తీసుకొని వీలైనంత త్వరగా మా క్వార్టర్స్ మాకే ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ఈ KR5 ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము గత 38 సంవత్సరాల నుంచి సర్వీస్ చేసి ఇక్కడే రిటైర్ అయ్యి ఇక్కడే మా ఊరే మా ఇల్లే అనుకొని మేము గత 2003 నుంచి రిపేర్ చేయించుకోవడం జరుగుతున్నది. మరి ఎంప్లాయీస్ కానీ పెన్షన్దారులు కానీ ఇతర రిసైడింగ్ పర్సన్స్ అందరూ కూడా మరి 2003 నుంచి ప్రభుత్వం కానీ మన డిపార్ట్మెంట్ కానీ ఎలాంటి రిపేర్ చేయకుండా మేము రిపేర్ చేసుకుంటూ మరి ప్రాణాలు గుప్పిట పెట్టుకొని మేము ఇక్కడ మా ఇండ్లే అన్న ఉద్దేశంతో మేము ఉంటున్నాం. మరి ఈ విషయాన్ని గ్రహించి ఇప్పటి ప్రభుత్వం వీలైనంత త్వరగా మాకు క్వార్టర్లు మాకు ఇవ్వాలని మేము వేడుకుంటున్నాం. ఇంకో విషయం, ఈ 2003లో 2023లో ఇవ్వాల్సిన పిఆర్సీ ఇంకా ఇవ్వలేదు. మాకు డిఏలు కూడా 5 పెండింగ్లో ఉన్నాయి. మరి డిఏలు కూడా మంచిగా తొందరగా రిలీజ్ చేయాలని మనవి చేస్తున్నాం. పిఆర్సీ కూడా తొందరగా అమలయ్యేటట్టు కమిటీ నుంచి రిపోర్ట్ తెప్పించుకొని మరి పిఆర్సీ అమలయ్యే విధంగా చూడవలసిందిగా మనవి చేస్తున్నాం మన ప్రభుత్వానికి. నమస్తే.